Hi friends, welcome to Varalakshmi Podarillu. మనం ఈరోజు చంద్రిక పెళ్లి కూతురు కార్యక్రమాన్ని చూసేద్దాం రండి. కట్ చేస్తే మనము ఇక్కడికి పెళ్లి దగ్గరికి వచ్చేసామండి. పెళ్లి పందిరి రెడీ అయింది. అలాగే కళ్యాణ ముగ్గు చూడండి, పెళ్లి ముగ్గు వేస్తున్నారు. మా అక్కను మా కూతురు ఇద్దరు కలిసి ఈ విధంగా అరుగల్లికి పెళ్లి ముగ్గు వేస్తున్నారు.
వేసుకుంటే ఒక్కసారి.
మా ఇళ్ళల్లో అయితే మేము ఈ విధంగా చేసుకుంటామండి. ముగ్గు ఏ విధంగా ఉందో అదే విధంగానే పోలు పోస్తారు.
అవసరం నాకు ఆయన కట్టుకుని పోలేవు.
పోలు పోయడము అని అంటే ముగ్గు చూడండి ఏ విధంగా ఉందో అదే విధంగా రోకలి పట్టుకొని జొన్నలతోని పోలు పోస్తారు. ఎంత చక్కగా వేశారు కదా ముగ్గు. ఇప్పుడు నేను మా శ్రీవారి ఇద్దరము ఇక్కడ పోలు పోస్తున్నామండి. మా ఇళ్ళల్లో జొన్నలతోని పోలు పోస్తారు. ఈ పోలు పోసిన తర్వాత పో పెళ్లి కూతుర్ని, తోడు పెళ్లి కూతుర్ని ఇద్దరిని కూర్చోబెడతారండి. నలుగు పెట్టడం, మంగళ స్నానాలు చేయించడం కార్యక్రమము ఉంటుంది. ఇది అయిన తర్వాత ఒడిబియ్యం కార్యక్రమం ఉంటుందండి. మా ఇళ్ళల్లో అయితే మేము ఈ విధంగా చేస్తాము. ఫుల్ వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. ఇక్కడ నేనే మా శ్రీవారి ఇద్దరం పోలు పోసిన తర్వాత ఇప్పుడు చూడండి, అన్న వదిన ఇంకా అమ్మాయికి పెళ్లి కూతురుని తీసుకొచ్చి కూర్చోబెడితే అమ్మ అన్న వదిన ఇంతకుముందు నలుగు పెట్టేసిన తర్వాత అమ్మాయి స్నానం చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళ పుట్టింటి వాళ్ళు అన్న వదినకు ఒడిబియ్యం తీసుకొచ్చారు. ముందుగా వాళ్ళు పోసిన తర్వాత మేము కూడా పెళ్లి కూతురికి అలాగే అన్నయ్యకు వదినకు అందరికీ పట్టుబట్టలు తీసుకొని వచ్చామండి. ఫుల్ వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందండి, నచ్చిందా పెళ్లి కూతురు కార్యక్రమం? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. అలాగే ఫుల్ వీడియోకి లైక్ చేసే ముందర హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చింది. కింద హైప్ నొక్కితే నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేస్తారు కదా. ఓకే, ఇప్పుడు వదినాక మనం ఇటు పక్క వచ్చి బట్టలను అందజేద్దామండి. Okay, please subscribe. Bye.